రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. మకర రాశి వారికి ఏప్రిల్ మాసంలో అరవై నుంచి డెబ్బై శాతం శుభ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు వరకు మీనరాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల ఆకస్మికంగా అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు. ప్రభుత్వం సహాయాన్ని పొందగలుగుతారు. తండ్రి నుంచి సహాయాన్ని అందుకోగలుగుతారు. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా పంచమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. జన సహకారంతో చాలా కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. పంచమ దశమాధిపతి అంటే శుక్రుడు తృతీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా తృతీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఏలినాటి శని దోషం నుంచి బయటపడ్డారు. గతంలో ఆగిపోయినటువంటి కార్యక్రమాలంతా కూడా ఇప్పుడు మీరు పునఃప్రారంభించి విజయాన్ని పొందుతారు. గతంలో రావాల్సిన ఆదాయం అంతా మీకు చేతికి అందడం వల్ల మీరు సంతోషంగా కాలం చేస్తారు. మీకంటే చిన్నవారి యొక్క సహకారం, స్త్రీజన సహకారం, పనివారి సహకారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా ఆయన అలాగే సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలంతా సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం వల్ల మీరు అభివృద్ధిని సాధిస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభించి ఆదాయాన్ని అందుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారికి సూర్యుడు, గురువు, శుక్రుడు, శని, రాహు ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొంతమంది వ్యక్తులతో మీరు మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. అకారణమైనటువంటి అభిప్రాయ భేదాలు తెచ్చుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు తృతీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది జనాలు మీకు సహకరించకపోగా వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. ఆర్థిక సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇక భాగ్యంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని విషయాల్లో ఆటంకాలు, నిరాశ ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ మకర రాశి వారు తప్పనిసరిగా భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేష్ అష్టకం చదువుకోండి. తృతీయ బుధ దోషం నుంచి బయటపడడానికి శ్రీరామరక్షా స్తోత్రం చదువుకుని సీతారామచంద్రమూర్తి దర్శనం చేసుకోండి. సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి కందిపప్పును పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.